పాలకొల్లు నుంచి ఒక పాస్టర్ గారు వచ్చాడు. అయ్యా, మా చర్చికి వచ్చే ఒక అబ్బాయి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇంజనీర్గా పనిచేస్తాడు. నెలకొచ్చి లక్షన్నర సంపాదిస్తాడు. కన్న తల్లిదండ్రులకు ఒక వెయ్యి రూపాయలు కూడా పంపించడు. కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అబ్బాయి కాస్త బుద్ధి మాటలు చెప్దాం రండి అన్నాడు. నేను రానంటే మొత్తానికి బతిమలాడి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళటంతో దరిదాపుగా మూడు కోట్ల రూపాయల ఇల్లు, చాలా విలాసవంతమైన ఇల్లు. ఆ ఇంట్లో అడుగు పెట్టడంతో రెండు బొచ్చుకుక్క పిల్లలు వచ్చి, ఈలోపు ఆ ఇంజనీర్ గారు అబ్బాయి వచ్చి అంటాడు, మా డాడీ నెలకొచ్చి ఒక్కొక్క దానికి ఆరు వేలు ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు ఖర్చు పెడతాం అంకుల్. కుక్క పిల్లలకి పన్నెండు వేలు ఖర్చు పెట్టాడు, కన్న తల్లిదండ్రులకు వెయ్యి రూపాయలు పంపించాడంట. ఎంత పుణ్యాత్ముడో చూడు, విచిత్రం తెలుసా, క్రైస్తవుడే. ఇక ఇంజనీర్ గారు వచ్చాడు, పాస్టర్ గారు పక్కన కూర్చున్నాడు. వెంటనే పాస్టర్ గారు అన్నాడు, రే కుక్క పిల్లలకు పన్నెండు వందలు పన్నెండు వేల రూపాయలు పెడుతున్నావు, కన్న తల్లిదండ్రులకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వటానికి నీకు చేయి రావట్లేదా అని బుద్ధి మాటలు చెప్తున్నాడు. కిచెన్లో నుంచి ఇంజనీర్ గారు భార్య అంటుంది, పాస్టర్ గారు వచ్చారని వంట చేస్తుంది. ఎప్పుడైతే ఈ మాట ఏందో ఆ రుబ్బుతున్న పప్పు గుత్తి తీసుకొని గద పట్టుకొని వచ్చినట్టు వచ్చింది. ఏమంటుందో తెలుసా? ఇదిగో పాస్టర్ గారు, ఏం మాట్లాడదా మీరు, మా డబ్బులు వాళ్ళు ఎవరికో ఎందుకు పంపిస్తామండి? వాళ్ళెవరు అంటారేంటమ్మా, నీకు మంచి భర్తను కని పెంచిన తల్లిదండ్రులే కదా, వాళ్ళే కన్నారా? రైతు పని చేస్తా కూలి పని చేస్తా చదివించారమ్మా, మరి కన్నందుకు చదివించకపోతే అట్టా? భోజనాలు అయిపోయిన తర్వాత చేయగడుక్కునేటప్పుడు నా దగ్గరికి వచ్చి, అయ్యగారు మిమ్మల్ని చూస్తే నాకు నిజంగా సేవకుని చూసినట్టుంది, నా బాధ కొంచెం చెప్తా, నా కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు అంది. వయసు నలభై కూడా దాటలేదయ్యా. అయ్యా ఈ రోగం ఉంది ఈ రోగం లేదు అనుకోవటానికి వీల్లేదు. Thyroid, sugar, B P, heart problem list చెప్పింది. అట్లాగని ప్రతి ఒక్కళ్ళకి రోగం ఎందుకు వస్తుందని చెప్పలేను. ఇది ప్రకృతి సంబంధమైన శరీరం. వృద్ధాప్యాన్ని బట్టి కొన్ని బలహీనతలు వస్తాయి, అది వేరు. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చేటట్టు ప్రార్థన చేయండి అయ్యా. కానీ ప్రార్థనతో పాటు ఇంకొక ట్యాబ్లెట్ ఇస్తానమ్మా, ఆ ట్యాబ్లెట్ కనుక వేసుకుంటే ఒకవేళ దేవుడు కనికరిస్తాడేమో. నేను నమ్మిన నా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయించాడమ్మా, భూమి మీద నీకు మేలు కలుగునట్లు, నువ్వు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు అని లేఖనాల్లో రాయబడి ఉంది. అత్తారింటికి వచ్చిన తర్వాత అత్తామామలు కూడా నీకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. నా చెవులు వింటుండగా ఆమె ఏమందో తెలుసా? సచ్చినా నేను ఆ పని చేయను. ఎవరు వీళ్ళు? దైవాధికారాన్ని ధిక్కరించే ఫరో సంతతి.